ఒకరోజు సాయంత్రం ఖేత్రీ మహారాజు ఒక నర్తకి సంగీత కార్యక్రమం ఏర్పాటు చేసి తనకు అతిథిగా ఉన్న స్వామీజీని ఆ కార్యక్రమంలో పాల్గొనమని సాదరంగా ఆహ్వానించాడు. ఆ ఆహ్వానాన్ని స్వామీజీ మన్నించకుండా తానొక సన్యాసినని, అటువంటి కార్యక్రమాలలో పాల్గొనరాదని ప్రత్యుత్తరం ప్రత్యుత్తరం పంపారు. ఈ సంగతి ఎలాగో ఆ నర్తకి చెవిన పడింది. స్వామీజీ రాకపోవడం ఆమె ఆమెకు ఎంతో దుఃఖం కలిగించింది, ఆమె భక్తురాలు కాబట్టి. అయినప్పటికీ తన మనోవేదనను అద్భుతమైన సూర్దాస్ కీర్తన, సూర్దాసు హిందీ భాషలో అత్యంత మహోన్నతమైన కృష్ణ భక్తుడు, అద్భుతమైన సూర్ భజనలు హిందీలో అవధి భాషలో రచించిన మహానుభావుడు సూర్యదాస్ సూర్దాస్ అద్భుతమైన సూర్దాస్ కీర్తన ఒకటి పాడి వ్యక్తం చేసింది. ఆ పాటలోని సందేశం ఇది, హిందీలో ప్రఖ్యాతి చెందింది. ప్రభు మేరే అవగుణ చిత్తునాధరో, సమదర్శి హే నామ తుమ్హారో, చాహేతో పారుకరో. అనువాదము: ఓ ప్రభు, నాలోని అవగుణాలను పరిగణించవద్దు, నాలో దోషాలను చూడవద్దు దయచేసి. నిన్ను సమదర్శి అన్నారు కదా, అందరినీ సమానంగా సమానంగా చూసేవాడువు కదా నువ్వు, సమదర్శి అన్నారు కదా. ఒక ఇనుప ముక్క ఒక ఇనుప ముక్క ఆలయంలోని విగ్రహంగా ఉంది, మరొకటి కసాయివాని కత్తిగా ఉంది. కానీ అవి పరుసవేదిని స్పృశించినప్పుడు రెండూ ఒకే విధముగా బంగారములాగా బంగారములాగా మారిపోతాయి కదా. భగవంతుడు ప్రతి ఒక్కరిలోనూ ప్రతి దానిలోనూ కొలువుదీరి ఉన్నాడనే సత్యాన్ని వ్యక్తం చేస్తున్న ఆ సూర్దాస్ పాట స్వామీజీ హృదయాన్ని కదలించి వేసింది. ఆయనను ప్రగాఢ చింతనలో ముంచి వేసింది. ఇదేనా నా సన్యాస స్థితి? నేనొక సన్యాసిని, సర్వం బ్రహ్మమయం సర్వం విష్ణుమయం అనేవాడిని. ఇలా తారతమ్యం చూపించడం నాకు యుక్తమా, సబబా? ఒక నర్తకి కాబట్టే ఆమెను చూడకపోవడం సబబా? ఆమెలోనూ భగవంతుడే కదా ఉన్నది. సర్వత్రా నెలకొని ఉన్నది భగవంతుడే అయితే ఆ అనుభూతి నాకు ఉండడం నిజమే అయితే నేను ఎవరినీ ద్వేషించరాదు, ఎవరినీ చిన్నచూపు చూడరాదు, ఎవరినీ త్రోసి పుచ్చరాదు. ఈ న ఈ నిర్ధారణకు వచ్చిన వెంటనే వచ్చిన ఈ నిర్ధారణకు వచ్చిన స్వామీజీ వెంటనే వెళ్ళి ఆ సంగీత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ నర్తకిని అమ్మా అని సంబోధించడమే కాక తమ అమర్యాదకర ప్రవర్తనకు ఆమెను క్షమించమని కూడా అడిగినట్లు చెబుతారు. అది స్వామి వివేకానందుల మహోన్నతమైన వ్యక్తిత్వం. సన్యాసి అనే పదానికి సరి అయిన నిర్వచనం స్వేచ్ఛాజీవి. అతడు ఎప్పుడూ ఒకే చోట నిలవకుండా కదులుతూనే ఉంటాడు. కొన్ని సమయాలలో అతడు రాత్రిళ్ళు శ్మశాన వాటికలో బస చేస్తాడు బస చేస్తాడు. కొన్ని సందర్భాలలో మహారాజు ప్రాసాదంలో, రాజభవనాలలో నివసిస్తాడు. కొన్ని వేళల్లో రైలు నిలయాలలో విశ్రాంతి తీసుకుంటాడు. కానీ సదా అతడు ఆనందంగానే ఉంటాడు. అటువంటి సన్యాసి అయిన స్వామీజీని మనం ఇప్పుడు రాజస్థాన్లోని ఒక రైలు నిలయంలో బస చేసి ఉండగా చూస్తున్నాం. పగలంతా జనం తీర్థ ప్రజల్లాగా ఆయన దర్శనార్థం వచ్చి పోతూనే ఉన్నారు. మతము, ధార్మికత, ఆధ్యాత్మము వంటి అంశాలపై వారు అడిగిన ప్రశ్నలన్నింటికీ స్వామీజీ నిర్విరామంగా సమాధానం చెబుతూ సమాధానాలు చెబుతూనే ఉన్నారు. ఈ విధంగా మూడు పగళ్ళు మూడు రాత్రుళ్ళు గడిచిపోయాయి. స్వామీజీ ధార్మిక ప్రబోధంలో ఎంతగా లీనమైపోయారంటే ఆహారము స్వీకరించడానికి కూడా ఆయన తన ప్రబోధాన్ని ఆపింది లేదు. ఆయన చుట్టూ గుమికూడిన జనులకు తినడా తినడానికి ఏమైనా ఆహారం ఉందా, కావాలా అని ఆయనను అడగాలని కూడా స్ఫురించలేదు. మూడవ రోజు రాత్రి సందర్శకుల సందర్శకులందరూ వెళ్ళిపోయాక ఒక నిరుపేద వ్యక్తి ఆయనను సమీపించి, స్వామీజీని సమీపించి అభిమానపూర్వకంగా ప్రేమతో ఇలా అన్నాడు: స్వామీజీ, ఈ మూడు రోజుల నుండి మీరు నిర్విరామంగా మాట్లాడుతూనే ఉండడం నేను గమనించకపోలేదు. కాసిని మంచినీరు కూడా త్రాగింది లేదు. ఇది చూసి ఇది చూసి నేనెంతో బాధపడుతున్నాను.
భగవంతుడే ఈ నిరుపేద రూపంలో తన ముందుకు వచ్చినట్లుగా స్వామి వివేకానందులు భావించారు. అతడి వంక చూస్తూ ఆయన, తినడానికి ఏమైనా ఉందా నాయనా, ఇవ్వగలవా అని అడిగారు. అతడు వృత్తిరీత్యా ఒక చర్మకారుడు, నిమ్న కులస్థుడు అంటారు సమాజంలో. కనుక అతడు సంకోచిస్తూ, స్వామీజీ, మీకు చపాతీలు ఇవ్వడానికి నా హృదయం పరితపిస్తోంది, కానీ ఎలా ఇవ్వగలను? నేను వాటిని తాకాను, నేను ఒక చర్మకారుణ్ణి. మీరు అనుమతి ఇస్తే పిండి పప్పు తెచ్చి పెడతాను, మీరు స్వయంగా వండుకోవచ్చు అని చెప్పాడు. అందుకు స్వామీజీ, లేదు నాయనా, నువ్వు వండిన చపాతీల నువ్వు వండిన చపాతీలనే తెచ్చి నాకు ఇవ్వు, సంతోషంగా వాటిని తింటాను అన్నారు. ఆ మాట విని అతడు భయంతో వణికిపోయాడు. చర్మకారుడైన నిమ్నకులస్థుడైన తాను ఒక సన్యాసికి చపాతీలు ఇచ్చాను అనే సంగతి మహారాజు చెవినబడితే పరిణామాలు దారుణంగా ఉంటాయని అతడు భయపడ్డాడు. కానీ ఒక సన్యాసికి సేవలందించాలనే ఆతురత ఆ భయాన్ని దిగమింగింది. అతడు వెంటనే ఇంటికి వెళ్ళి తాజాగా చపాతీలు వండి తెచ్చి స్వామీజీకి ఇచ్చాడు. ఆ పేదవాడి నిస్వార్థ ప్రేమ అభిమానాలను చూసి స్వామి వివేకానందుల కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ వ్యక్తిలాంటి ఎంతోమంది నిరుపేదలు ఎటువంటి గుర్తింపు లేకుండా పూరి గుడిసెలలో నివసిస్తున్నారో కదా అని స్వామీజీ యోచింపసాగారు. వారు సంపదలోనూ సామాజిక స్థాయిలోనూ బాగా వెనుకబడిన వారే అయినప్పటికీ ఉదాత్తతలోనూ ఉత్తమ హృదయ వైశాల్యములోనూ ప్రేమ సానుభూతిలోనూ మొదటి శ్రేణిలోని వారు. ఈలోపు చర్మకారుడిచ్చిన ఆహారాన్ని స్వామీజీ తినడం కొందరు పెద్ద మనుషుల కంటబడింది. ఈ విషయాన్ని వాళ్ళు జీర్ణం చేసుకోలేక జీర్ణం చేసుకోలేకపోయారు. వారు స్వామీజీని సమీపించి ఒక నిమ్న కులస్థుడు ఇచ్చిన ఆహారాన్ని ఒక సన్యాసి వివేకానంద స్వామి తినడం అనుచితమని ఆయనతో చెప్పారు.
వారి మాటలను ఓపిగ్గా విన్న తరువాత స్వామీజీ ఇలా చెప్పారు. మూడు రోజులుగా నిర్విరామంగా నేను మాట్లాడుతూ ఉండడం మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను ఏమైనా తిన్నానా, విశ్రాంతి తీసుకున్నానా అని కనీసం అడగాలని కూడా మీలో ఎవ్వరికీ తోచలేదు. మీరు పెద్ద మనుషులు, ఉన్నత కులాలకు చెందినవారు, అగ్రవర్ణాల వారు మీరు. సిగ్గుచేటైన విషయం ఏమిటంటే మీరు ఇతన్ని నిమ్న కులస్థుడని గర్హించడం. అతడు ఇప్పుడు కనబరిచిన మానవత్వాన్ని మీరు ఉపేక్షించి సిగ్గు విడిచి అతన్ని తృణీకరించగలరా? సిగ్గుచేటు. అతడు కనిపించి అతడు కనబరిచింది మానవత్వం. అటువంటి మానవత్వాన్ని మీరు ఉపేక్షించి సిగ్గు లేకుండా అతన్ని తృణీకరిస్తారా? అతడు నిజంగా ఉన్నత కులస్థుడు, ఉత్తముడు అని స్వామీజీ ప్రేమను, సానుభూతిని, మానవత్వాన్ని కలిగిన వాడే అగ్రవర్ణం వాడు, ఉత్తముడు అని శ్లాఘించారు. ఓం నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణి.